Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ ధనలక్ష్మి సూర్య భగవాన్ సహిత ధన్వంతరి దేవాలయంలో ఆరవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నూట ఎనిమిది కలశాలు స్థాపించి భక్తుల స్వహస్తాలతో అభిషేకం నిర్వహించారు. నరసింహ జయంతి సందర్భంగా నరసింహ హోమం జరిగింది. ఆలయ అర్చకులు చిలకము నాగరాజు, విష్ణు శర్మ, అర్చకులు బృందం వైదిక క్రతువు నిర్వహించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్తపు శంకర్, డాక్టర్ రాజన్న, రాజేందర్, డాక్టర్ ధనంజయ్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, అన్నదాత కార్యక్రమానికి చెందిన గరిపల్లి ప్రవీణ్ కుమార్, మాతలు, భక్తులు పాల్గొన్నారు.
దర్భకాండాధ్వైన నీరాజం కృత్వా తామగ్నో ఆజ్యసాయికృతః అంగారనగ్న సంయోజ్య ఉదర్గాభ్యాం పవిత్రాభ్యాం అంగుస్థానభ్యాం మూలేన బరిహ త్రిపుయ పవిత్రవిశ్వస్య అపశుష్టో ప్రాగద్ర దర్భ ఓం శ్రీం సురభ్యై నమః. ఓం శ్రీం సందీప్య నస్త్రబంధుకాండై మార్జయిత్వా గంధం తీసుకొని నీళ్ళు చల్లుకొని కుశకాండై బియ్యం తీసుకొని శిరప్రాంచామి ఓం యం మహోర్గస్వతే స్వాహ ఇతి చ తద్దన్ముద్రాం దర్శనం కుర్యాత్. కిరీట కుండల వన దక్షిణ తర్జనీ వర్వే ఓం నం భోం రత్నవర్ణ దక్షిణాంగుష్ఠేన దక్షిణమధ్య వర్వే ఓం భోం భోం కృష్ణవర్ణ దక్షిణాంగుష్ఠేన దక్షిణామికా వర్వే ఓం నాం భోం రక్తవర్ణ దక్షిణాంగుష్ఠేన దక్షిణ కనిష్ఠగా వర్వే ఓం యం భోం కుంకుమవర్ణ వామాంగుష్ఠేన వామతర్జనీ వర్వే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన Jagtial పట్టణంలో నిర్మితమైనటువంటి సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయం యొక్క ఆరవ వార్షికోత్సవ ఏకాత్మిక అంటే ఒకరోజు జరుపుకునేటువంటి ఒక ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆ స్వామివారికి శత కలశాభిషేకం చేస్తూ, అలాగే ఈరోజు నరసింహ నవరాత్రుల సందర్భంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క హవనాన్ని హవన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి ఆ స్వామి వారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరందరూ కూడా వారందరికీ కూడా ఆ ధన్వంతరి స్వామి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆ ఆలయ ధన్వంతరి స్వామిని దర్శించుకొని ఆయురారోగ్యాలు పొందాలని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
స్థానిక చింతకుంట చెరువు సమీపంలో అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా తెలంగాణలోనే ప్రప్రథమంగా నూట ఎనిమిది స్తంభాలతో సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయం నిర్మించబడింది. ఆరు సంవత్సరాల క్రితం ఇదే నెలలో ప్రారంభమైన ఈ దేవాలయం ఆరు సంవత్సరాలు గడిచింది. అందరి దాతల సహకారంతో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాతలందరూ సహకరిస్తున్నారు. వారి సహకారంతోనే ఎంతో అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా దాతలు వస్తూనే ఉన్నారు. నూట ఎనిమిది మంది శాశ్వత ధర్మకర్తలుగా ఆలయ నిర్వాహకులు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా నూట ఎనిమిది మందికి ఎనభై పైగా ఇప్పుడు అయ్యింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఈ మధ్యనే చేరడానికి సిద్ధంగా ఉన్నారు. నూట ఎనిమిది తర్వాత మేము ఆపివేయడం జరుగుతుంది. ధర్మకర్తలుగా ఉండదలసిన వారు ఇప్పటికి కూడా ఒక ఇరవై ఐదు వేలు చెల్లించి శాశ్వత ధర్మకర్తలుగా వారు నమోదు చేసుకోవచ్చును. వారి పేరు శాశ్వతంగా ఆలయంలో బోర్డుపై లిఖించబడుతుంది. ఇటు సదవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకోవాలి. అలాగే నూట ఎనిమిది స్తంభాలతో నిర్మాణమైన ఈ దేవాలయం ఈ ప్రాంతంలోనే కాదు, నిజంగా దేశంలోనే కూడా ఇది ప్రథమ ధన్వంతరి దేవాలయంగా పేర్కొనబడుతుంది. భక్తుల పాలిట కొంగు బంగారంగా విలసిల్లుతున్న ఈ ధన్వంతరి దేవాలయం ఊరుకు నైరుతి దిశగా ఈశాన్యమూల చింతకుంట తటాకం ఉండడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇట్టి సదవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని ధన్వంతరి దేవాలయానికి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకోవాల్సిందిగా, ప్రతి ఉత్సవానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇట్టి సదవకాశాన్ని వినియోగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.